Hi, let's make tasty tasty carrot payasam. Channel subscribe చేసుకోవడం మర్చిపోద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మస్ట్ ట్రై. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టి కమ్మగా ఉన్న నెయ్యి 2 స్పూన్లు వేసుకొని ఇందులోనే ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తీసేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ milk కూడా వేసుకొని ఈ పాలు చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడైనా సరే పాయసంకి ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా 2 టేబుల్ స్పూన్లు వేసి అది కూడా ఉడుకుతుండగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ముందుగా వేయించి తీసుకున్న క్యారెట్ తురుము కూడా వేసి మరో 2-3 నిమిషాలు క్యారెట్ మెత్తపడేంత వరకు ఉడికించుకొని ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 3/4 కప్పు షుగర్ను కూడా వేసుకొని ఈ షుగర్ కూడా కరిగి చిక్కపడేంత వరకు మరో 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా పాయసం ఉడుకుతుండగానే 2-3 ఎలాచి దంచి వేసుకొని మంచి అరోమా కోసం ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ తీసుకొని ఒక గరిటె పాలు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ని కూడా ఈ పాయసంలో యాడ్ చేసుకొని కలుపుకొని 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే క్యారెట్ పాయసం రెడీ. ఇది వేడిగా కన్నా కూడా చల్లగా తింటే చాలా చాలా బాగుంటుంది. Must try. Channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.